Hi, hello, welcome to GRTV. భారీ వర్షాలకు రైతన్నల ఆరుగాలం కష్టం నీటిపాలైంది. చేతికొచ్చిన పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. భారీ వర్షాలు రైతులకు ఎంతటి నష్టాన్ని మిగిల్చాయో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో తారవ్వ అనే మహిళా రైతు ఆవేదన చూస్తే అర్థమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 4.50 లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. ఇలాంటి కష్టకాలంలో రైతులకు ప్రభుత్వం భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎకరానికి 10,000 సాయం ఏమాత్రం సరిపోదు. ఒక్కో ఎకరానికి 50,000 పరిహారం ఇవ్వాలి. యాసంగి పంటల సాగు కోసం ఉచితంగా విత్తనాలు, ఎరువులు ఇవ్వడంతో పాటు రైతు భరోసా సాయాన్ని త్వరగా విడుదల చేయాలి. మహిళా రైతు తారవ్వ బాధ చూస్తే అక్కడ ఉన్న వారందరికీ కంటతడి పెట్టిస్తుంది.
మీరన్నా ఇప్పుడు ఫస్ట్ మీకన్నా.
ఇక ఇది మొత్తం మొత్తం కొట్టుకపోయింది మేడం.
అమ్మా, నువ్వు ఏడవకు, కలెక్టర్ మేడం సాయం చేస్తారు కానీ ఏడవకు, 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 ఏడవకమ్మా.
సాయం చేస్తారు మేడం వచ్చింది.
10 రోజులు అవుతుందమ్మా అల్లుడు చచ్చిపోయి.
అయితే అమ్మా, కలెక్టర్ మేడం వచ్చింది
18 బాధ్యత వచ్చింది. ఒక్క కిలో పెట్టుకోమని బతిలాన్ని.
ఏడవకా.
ఇక ఏదో మన నొసటే మనకి ఇచ్చే 2 లక్షలు.
కట్టం చల్లకుండా బాబు చేయకపోయినా
నేను
జరిగింది.
నేనే
కష్టమే ఉంటది, ఏం చేద్దాము? ఇప్పుడు ఏం మాట్లాడతారో ఇందాం. అయ్యా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.